దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము: వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చెదను. యెషయా అరవై ఐదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము. మనము దేవునిని వేడుకొనక మునిపే మనకు దేవుడు జవాబు ఇస్తానంటున్నారు. మనము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో తండ్రికి ప్రార్థన చేయాలి. తండ్రిని వేడుకోవాలి. మన తండ్రి హృదయ రహస్యాలను ఎరిగిన దేవుడు గనుక మనకు ఏది అక్కరగా ఉందో దాన్ని మన జీవితంలో నెరవేరుస్తారు. మన అవసరాలు అన్నిటినీ తీరుస్తాడు. మనకు దేవుని చిత్తానికి అప్పచెప్పుకుంటే మన కొదువులను, లోటులను తీరుస్తాడు. మన హృదయంలో, మన అంతరంగంలో దేవుని వాక్యము ఉండి దేవుడు చెప్పినట్లు నడిస్తే దేవుడు మనం వేడుకొనక మునిపే మనకు దేవుడు ఉత్తరం ఇస్తాడు. ఈ దిన వాగ్దానము మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.